అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మంథా భానుమతి గారు రచించిన మౌనంగానే ఎదగమని అనే నవల ధారావాహిక నుండి 6వ భాగాన్ని వినేద్దాం. Thank you darling. ఈ నీ నిర్ణయానికి ఎప్పుడూ పశ్చాత్తాపపడకుండా చూసే బాధ్యత నాది. సురేష్ బుగ్గ మీద చిన్న ముద్దిచ్చి ఫోన్ చేతిలోకి తీసుకుంది జ్యోతి. నిజంగా అలా చూడగలదా? కాలమే చెప్పాలి. ఒప్పుకున్నాడే కానీ ఏదో తెలియని అలజడి సురేష్లో. తను మంచి నిర్ణయమే తీసుకుంటున్నాడా? ఎంత మాత్రం మంచి నిర్ణయం కాదు అనుకున్నాడు నరసింహం. మ్యూట్లో ఉన్న టీవీ పనివాళ్లు పనులైపోయి వెళ్ళిపోవటంతో సురేష్ జ్యోతి మాట్లాడుకున్న ప్రతి మాట స్పష్టంగా వినిపించింది నరసింహానికి. వినకూడదనుకుంటున్నా చెవిన పడ్డని తనలోకి ఎక్కక మానలేదు. 8 ఏళ్ల పిల్లని చదువు మాన్పించి సినిమా యాక్టర్ చేద్దామనుకుంటున్నా కొడుకు కోడళ్ల మనస్తత్వం ఆయనకి కొరుకుడు పడలేదు. ఇదంతా డబ్బు కోసమా, కీర్తి కోసమా, రెండూనా? జ్యోతి మామా ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి చెప్పేసింది రావు గారి ఆఫర్కి ఒప్పుకుంటున్నట్లు. అలాగే కొన్ని యాడ్స్కి కూడా. మెగా సీరియల్కి మాత్రం కొంచెం ఆలోచించి చెప్తామన్నది. అది లాంగ్ ప్రోగ్రాం కదా. సురేష్ ముందు రోజు రాత్రి నిద్రపోలేదేమో తన గదికి వెళ్ళి పడుకున్నాడు. శ్వేతకి కథ చెప్తున్న నరసింహం మెల్లగా మొదలెట్టాడు తన గది తలుపు వేసేసి. సురేష్ నిద్రాభంగం అవుతుందని అలా చెయ్యడం అలవాటే. అమ్మలు అనునయంగా పిలిచాడు. ఏంటి తాతయ్య? అవును, అభిమన్యుడు అమ్మ పొట్టలో ఉన్నప్పుడే ఎందుకు నేర్చుకున్నాడు యుద్ధం చెయ్యడం? నిజమే, అందరిలాగా పెద్దయ్యాక నేర్చుకుంటే అలా పసిమొగ్గగానే రాలిపోయేవాడు కాదేమో. తాతయ్య ఏంటి ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటావు? ఏం లేదమ్మా, అది అభిమన్యుడి చేతిలో లేదు. అతను అమ్మ పొట్టలో ఉన్నప్పుడే వినగలగడం దేవుడిచ్చిన వరం. అలాగే ప్రహ్లాదుడు కూడా. అవునవును, నారాయణ అని నారదుడు అనడం విన్నాడు కదూ? అవును, వెరీ గుడ్. అలాగే చిన్నప్పుడే పాడగలగటం, డ్యాన్స్ చేయడం వంటివి కూడా దేవుడిచ్చిన గిఫ్ట్స్. కానీ పెద్దయ్యాకే అవి సంపూర్ణంగా ఉపయోగించాలి. ఎందుకు తాతయ్య? నేను చిన్నప్పుడే కదా ఛాంపియన్ అయ్యాను. చెయ్యడం వచ్చినప్పుడు ఎందుకు చెయ్యకూడదు? చిన్నపిల్లలకి అంత బాగా అన్ని విషయాలు తెలియవురా. దేని మీదైనా బాగా అవగాహన వచ్చాక ఆ విద్యను ప్రదర్శించాలి. అంటే ఇంత పెద్దగా అవ్వాలా? మంచం మీద నిల్చుని అంది శ్వేత. పొడుగు పెరగడమే కాదు, బాగా చదువుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి, అందరినీ అర్థం చేసుకోవాలి. అప్పుడన్నమాట. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నావు అన్నట్లుగా చూసింది. ఏం లేదు, ఏదో కాంపిటీషన్ అంటే పర్వాలేదు, కొన్ని రోజులే, తర్వాత చదువుకోవచ్చు. కానీ సినిమాలు, టీవీ సీరియల్స్ అంటే స్కూల్ మానేయాల్సి వస్తుంది. పెద్దయ్యాక చదువుకుందామనుకున్నా చదువుకోలేవు. నేను సినిమాలో యాక్ట్ చేయటం నీకు ఇష్టం లేదా తాతయ్య? ఈ డొంక తిరుగుడంతా ఎందుకు? సూటిగానే చెప్పొచ్చు కదా అని తన భాషలో అడిగింది. నరసింహం నెత్తి మీద చెయ్యితో రాసుకున్నాడు. అమ్మలు, నువ్వింకా చిన్నదానివిరా. ఇప్పటి నుంచి షూటింగ్లు, తిరగడాలు, పెద్దవాళ్లతో అస్తమాను గడపటం మంచిది కాదు. నీకేదైనా అయితే అమ్మ కూడా ఉంటుంది కదా, ఇంక నన్నెవరేం చేస్తారు అన్నట్లు చూసింది. అమ్మలు, అది కాదురా, నువ్వు ఇంకా చిన్నదానివి. ఇది చదువుకుంటూ విజ్ఞానం పెంచుకోవలసిన వయసు, ఆడుతూ పాడుతూ తిరగవలసిన వయసు, డబ్బు సంపాదించే వయసు కాదు. అమ్మతో చెప్పేయ్ నేను సినిమాల్లో వేయను అని. ఇంకా అమ్మ ఒడిలో నిద్రపోయే వయసురా నీది. అందుకే అమ్మ కూడా వస్తోంది తాతయ్య నాతో ఆవలిస్తూ నరసింహం మంచం మీదే నిద్రపోయింది. నరసింహం నిట్టూర్చి శ్వేతను తన గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. జ్యోతి అనుకున్న దానికంటే ఎక్కువగానే బిజీ అయిపోయింది శ్వేత. రావుగారి సినిమా అయిపోవచ్చింది. ఇంకా 2 షెడ్యూల్స్తో పూర్తయి డబ్బింగ్కు వెళుతుంది. శ్వేత డబ్బింగ్ కూడా తనే చెప్తుంది అన్నారు శ్రీనాథ్ గారు. శ్వేత తెలుగు మాటలు చాలా స్పష్టంగా చెప్తోంది. ఇంకా వేరే ఎవరో ఎందుకు, అందరూ అవునన్నట్టు తలలూపారు. షూటింగ్ లేని రోజులు చాలా తక్కువగా ఉన్నాయి. అప్పుడు కూడా స్కూలుకి వెళ్ళలేకపోయింది శ్వేత. అలసిపోయి ఒళ్ళు తెలియకుండా నిద్రపోయేది. చూసి చూసి స్కూల్లో నుంచి పేరు తీసేశారు. ఇది బాగానే ఉంది అనుకుంటూ ఇంటి పక్కనే ఉన్న బళ్ళో చేర్పించింది జ్యోతి. పరీక్ష రాయడానికి ఏదో ఒక స్కూల్ కావాలి. ఏదైతేనేం అంది జ్యోతి ఎవరితోనో. అవన్నీ వింటున్న నరసింహ నిట్టూర్పులు ఎక్కువయ్యాయి. శ్వేత చాలా త్వరగా పొడుగు పెరుగుతోంది. అడ్వర్టైజ్మెంట్లో బాగా పాపులర్ అవుతోంది. అదీగాక రావు గారి సినిమా ఉండనే ఉంది. అందులో చైల్డ్ ప్రోడింగ్ రోల్ వేస్తోంది. పెద్ద పెద్ద వాల్ పోస్టర్లు, ఎక్కడ చూసినా శ్వేత బొమ్మలే. టీవీలో చైల్డ్ ప్రోడిజీ పాత్రలో నిజంగా చైల్డ్ ప్రోడిజీ అంటూ ప్రతి బ్రేక్లోనూ చూపిస్తున్నారు. అందులో హుర్రే డ్యాన్స్ ప్రోగ్రాంలో ఛాంపియన్ ఫైనల్స్ క్లిప్పింగ్లు. ఇల్లంతా ఒకటే సందడి. ఎప్పుడూ ఎవరో ఒకరు షూటింగ్ షెడ్యూల్ కావాలనో, కొత్త కాంట్రాక్ట్ సైన్ చేయడానికో రావడం, అందరి ముందు శ్వేత ప్రదర్శన, విగాక నిరంతరం ఫోన్లు. నరసింహానికి పిచ్చెక్కిపోయేలా ఉంది. కొన్ని రోజులు ఊరికెళ్ళి ప్రశాంతంగా గడిపి వచ్చాడు. తాతయ్య ఆ పిలుపు విని ఎన్నాళ్లయిందో. ఎప్పుడూ తన గదిలోనే పుస్తకం చదువుకుంటూనో రేడియో వింటూనో గడుపుతున్నాడు. తిండి మీద ధ్యాస తగ్గింది. ఒంటరితనం ఎక్కువైపోయింది. పార్కుకు కూడా వెళ్ళబుద్ధి కావటం లేదు. ఒకవేళ వెళ్ళినా శ్వేత గుర్తుకొస్తుంది. ఎప్పుడైనా నిత్యాశాంతి కనిపిస్తారు. బాబయ్య గారు, శ్వేత బాగా ఎదిగిపోయింది కదండి, చాలా బాగా చేస్తోందట. రావుగారి సినిమా గురించి బాగా యాడ్ ఇస్తున్నారు. ఎక్కడికెళ్ళినా శ్వేత సినిమా గోలే. ఏమోనమ్మా, అంతా బాగా చేస్తోందా? అదేంటి బాబాయ్ గారు, మీరు చూడట్లేదా? చాలా ముద్దుగా ఉందండి. ఇంకా ఏదో మాట్లాడుతున్న శాంతిని వదిలేసి వచ్చేశాడు ఇంటికి.
శాంతి వింతగా చూస్తూ ఉండిపోయింది. జ్యోతి శ్వేత పనులతో సతమతమవుతుంటే సురేష్కి ఆఫీస్ పని ఎక్కువైపోయింది. అన్నే తనే చూసుకోవలసి రావడం, విదేశీ ప్రయాణాలు, ఇంట్లో ఉండేది అరుదైపోయింది. ఇంట్లో ఉన్న కొంచెం సేపు శ్వేతతోనే గడుపుతున్నాడు. రావుగారి సినిమా విడుదలైంది. పేరు పొందిన యాక్టర్స్ లేకపోయినా బ్రహ్మాండమైన హిట్ అయింది. శ్వేత సెలబ్రిటీ అయిపోయింది. మోడలింగ్ ఆఫర్లు ఎక్కువయ్యాయి. అలసిపోయి ఇంటికొచ్చిన శ్వేతకి తాతయ్య, ఆయన కథలు గుర్తుకు రావట్లేదు. ఎన్నాళ్ళు నడుస్తుందిలా అనుకున్నాడు నరసింహం. స్కూలు వాళ్ళు కూడా తమ స్కూల్లో శ్వేత చదువుతున్నందుకు అమితంగా సంతోషిస్తున్నారు. పరీక్షకు వస్తే చాలు పాస్ అంటున్నారు. అంతలో శ్వేతకి ఇంకో సినిమాలో ఆఫర్ వచ్చింది. 3 కోట్లు ఇస్తామన్నారు. మళ్ళీ సురేష్కి జ్యోతికి వివాదం. ఇంకా ఇదేనా దాని లైఫ్? సురేష్ నిలదీశాడు. ఏమైంది ఈ లైఫ్కి? జ్యోతి కూడా అదే స్థాయిలో అడిగింది. నేను ఓకే సినిమా, అది రావుగారిది కనుక ఒప్పుకున్నాను. ఇంకా దాని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుంది. నువ్వు కూడా అంత చేదస్తంగా మాట్లాడతావేంటి సురేష్? ఒక్క పిక్చర్కే ఇంత పేరు డబ్బు వచ్చాయి. నువ్వు ఎన్ని దేశాలు తిరిగి ఎన్ని ఆర్డర్స్ తెచ్చి ఎంత టర్నోవర్ చేస్తే వస్తుంది చెప్పు. జస్ట్ 3 మంత్స్లో మనం ఇద్దరూ 1 ఇయర్ కష్టపడినంత వచ్చింది. సినిమా యాక్టర్స్కి ఎన్ని ప్రెజర్స్ ఉంటాయో నీకేమైనా తెలుసా? ఏమైనా చెప్పు, నాకిష్టం లేదు. ఎక్కడికి వెళ్ళినా మీ అమ్మాయి ఇలాగా, మీ అమ్మాయి ఎంత టాలెంటెడ్, మీ అమ్మాయి ఎంత బాగా చేసింది, ఎంత బాగుంది అంటుంటే నీకు గర్వంగా లేదు? పోనీ ఈ ఒక్క పిక్చర్కి ప్లీజ్. ఇది అయిపోయినాక ఇంకా యాడ్స్ కూడా మానేద్దాం, టోటల్గా చదివే, ప్రామిస్. అప్పటికి ఒక 10 crores deposit చేసేసామనుకో, ఇంకా దాని లైఫ్ సెటిల్ అయిపోయినట్లే. సురేష్ మౌనంగా పైకి వెళ్ళిపోయాడు. ఇద్దరికీ శ్వేత అభిప్రాయం కనుక్కోవాలనిపించలేదు. శ్వేతకి మెల్లిమెల్లిగా షూటింగులు, కెమెరా క్లాప్సు, మేకప్ అంటే బోర్ కొడుతోంది. మొదట్లో ఏం పాప అంటూ కూర్చొని శ్వేతకి తగ్గ కబుర్లు చెప్పిన స్టూడియో టీం వాళ్ళు రాను రాను వాళ్ళ రొటీన్లో పడిపోయారు. జ్యోతి కూడా మొదట ఉన్నంత శ్రద్ధ చూపించలేకపోతోంది. షెడ్యూల్స్ అన్నీ క్రమం తప్పకుండా నడిపించడంలోనే లీనమై అప్పుడప్పుడు శ్వేత మీద విసుక్కుంటోంది కూడా. ఒక ప్రముఖ టీవీ ఛానల్ వాళ్ళు యాంకరింగ్కి పిలిచారు. షెడ్యూల్ చూసి ఒప్పేసుకుంది జ్యోతి. వారానికి ఒకరోజు పొద్దున్నే 7 గంటలకి స్టూడియోలో ఉండాలి. అక్కడి నుంచి 10ంటికి సినిమా షూటింగ్కి వెళ్ళాలి. మొదటిసారి షూటింగ్కి వెళ్ళినప్పుడు యాంకరింగ్ కొత్తగా ఉంది. కళ్ళు చేతులు నడుం తిప్పుతూ కెమెరాతో మాట్లాడడం శ్వేత బాగా ఎంజాయ్ చేసింది. కానీ రెండోసారి డ్రెస్ దగ్గర పేచీ పెట్టింది. నేను మామూలు గౌన్ కానీ స్కర్ట్ కానీ పరికిణీ జాకెట్ కానీ వేసుకుంటా, ఈ పొట్టి జీన్ నిక్కరు వేసుకోను, థైస్ కనిపిస్తున్నాయి. పెద్దగా ఏడుపు మొదలెట్టింది. లేదు పాప, చాలా బాగుంటావు. ఈ జీన్ నిక్కర్ కంపెనీ వాళ్ళు ఈ ప్రోగ్రాన్ని స్పాన్సర్ చేస్తున్నారు, అందుకే ఇదే వేసుకోవాలి. ప్రొడక్షన్ మేనేజర్ సర్ది చెప్పడానికి ప్రయత్నం చేశారు. అయితే జీన్ ప్యాంట్ తెమ్మనండి అంకుల్, వేసుకుంటా, ఇందులో థైస్ మళ్ళీ ఏడుపు.
ఇంత చిన్నపిల్ల థైస్ అంటూ ఏడుస్తుందేంటి? పైగా ప్రొఫెషనల్ యాక్ట్రెస్ అవుతుందంటుంది వాళ్ళమ్మ. అయినా పొడుగ్గా ఉంది. షార్ట్స్ వేసుకుంటే లాంగ్ లెగ్స్ బ్యూటిఫుల్గా ఉంటుందని గొణుకుతూ జీన్స్ స్కర్ట్ అది మోకాళ్ళు దాటింది తెప్పించి వేసింది ప్రో మేనేజర్. మూడోసారి షూటింగ్కి వచ్చినప్పుడు కొంచెం తొందరగా వచ్చారు శ్వేత, జ్యోతి. అప్పుడు న్యూస్ రీడర్ న్యూస్ చదువుతోంది. బయట నుంచి శ్వేత చూస్తోంది. ఆ అమ్మాయి ఎలా చదువుతుందో చూడు, నువ్వు కూడా అలా ప్రాక్టీస్ చేయాలి. జ్యోతి ఇంకా చెప్పబోతోంది. నేను తెలుగు అంతకంటే బాగా మాట్లాడతా. ఆ ఆంటీ బాధ్యతని భద్యత అంటోంది, వెళ్ళారుని వెళ్ళారు అంటోంది. ఒత్తులు పలకవా మమ్మీ? పైగా డ్రెస్ ఏంటి? హుష్, మెల్లగా. ఏమైంది ఆ డ్రెస్కి? జ్యోతి అటూ ఇటూ చూసింది, ఎవరైనా వింటున్నారేమోనని. అది కాదు మమ్మీ, ఇది ఇంగ్లీష్ న్యూస్ కాదు కదా. అవును తెలుగు. అది నువ్వు చెప్పాలా? మరి అమెరికన్ డ్రెస్ వేసుకుందే, ఇక్కడ ఆంటీల్లాగా చీలో పంజాబీ డ్రెస్సో వేసుకోవాలి కదా? శ్వేత అమాయకంగా అడిగింది. నోరు ముయ్యవే, అనవసరంగా నిన్ను చూడమన్నాను. నాదే తప్పు, చీమల పుట్టలో వేలు పెట్టాను. ఎవరైనా వింటే బాగుండదు, పదా అంటూ శ్వేతని అక్కడి నుంచి బయటికి తీసుకుపోయింది జ్యోతి. వినవలసిన ఫ్లోర్ మేనేజర్ విననే విన్నాడు. మర్నాడు కాస్ట్యూమ్ డిజైనర్తో వాదనకి దిగాడు. అదంతే, 3 పీస్ సూట్ అయితేనే డిగ్నిఫైడ్గా ఉంటుంది. చీర డిగ్నిఫైడ్గా ఉండదా? It looks foreign. Designer మీరా నేనా? మీ పని మీరు చూసుకోండి. వాళ్ళిద్దరినీ శాంతపరిచేటప్పటికి అక్కడి వాళ్ళ తల ప్రాణాలు తోకకి వచ్చాయి. మొత్తానికి శ్వేత మూలాన అక్కడ గొడవలు మొదలయ్యాయి. ఈ పిల్ల కాంట్రాక్ట్ తీసుకుని తప్పు చేశాం, లేనిపోని గొడవలు తీసేద్దామంటే వాళ్ళమ్మ ఊరుకోదు. ప్రోగ్రామ్ మేనేజర్ మొత్తుకుంది. కానీ ఆవిడ తీసేయక్కర్లేకుండానే పని జరిగిపోయింది. నాలుగోసారి 7 గంటలకి స్టూడియోలో ఉండాలంటే 6ంటికైనా బయలుదేరాలి. అంటే శ్వేత కనీసం 5:30కి లేవాలి. అంతకు ముందు రోజు పిక్చర్ షూటింగ్లో రాత్రి బాగా లేట్ అయింది. శ్వేత వలన కాదు కానీ హీరోయిన్ చాలా టేక్స్ తీసుకోవడంతో. శ్వేత, కన్నలు లే, టైం అవుతోంది, ఇంకా జుట్టు షాంపూ చేసుకోవాలి, కార్లో డ్రైవ్ చేస్తాను. శ్వేత కొంచెం కూడా కదలలేదు.
లేరా మా బంగారు కదూ, తొందరగా గట్టిగా కుదిపింది. శ్వేత అటు తిరిగి పడుకుంది. నరసింహం తన గదిలో నుంచి చూస్తూనే ఉన్నాడు. అంతకు ముందు రోజు రాత్రే చైనా నుంచి వచ్చిన సురేష్ లేచిపోయాడు. కానీ శ్వేత లేవలేదు. ఇంక సహనం నశించింది జ్యోతికి. అయినా తెచ్చిపెట్టుకున్న ఓర్పుతో అనునయంగా అంది, నీకు మంచి గిఫ్ట్ ఇస్తా లేస్తే. చటుక్కున కళ్ళు తెరిచింది శ్వేత. ప్రామిస్? చెయ్యి చాపింది. నిద్రకళ్ళతో చిన్న చెయ్యి చాపిన శ్వేత ఎంతో ముద్దొచ్చింది జ్యోతికి. ప్రామిస్ రా కన్నా, తప్పకుండా ఇస్తా. ఏం కావాలి? నీకు గొలుసులు ఇష్టం కదా, డైమండ్ సెట్ కొనిపెట్టనా? అదే నీకు 10 కొనిపెడుతుంది, నువ్వు కొనిచ్చేదేంటి? అంతా వింటున్న నరసింహం అనుకున్నాడు మనసులో. మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరచి అంది శ్వేత. చెయ్యి నేల మీదకి పెట్టి చూపిస్తూ, అది చిన్నప్పుడు మమ్మీ, ఇప్పుడు నాకేం వద్దు. ఏమీ అనవు కదా? అనను, త్వరగా లే, టైం అయిపోతుంది. మంచం మించి మూలకి వెళ్ళి ముడిచిపెట్టుకుని పడుకుంది శ్వేత. సరే చెప్పు, త్వరగా లేచి వెళ్ళకపోతే స్టూడియోలో కేకలేస్తారు. తప్పకుండా ఇస్తా. కుక్కపిల్ల మమ్మీ, బుల్లి పప్పి, నాతో ఆడుకోవడానికి ఎవరూ ఫ్రెండ్స్ లేరు కదా, అందుకని అన్నమాట. తెల్లగా ఉంటుంది, అంతా ఫర్. నరసింహానికి కడుపులో పేగులు కదిలాయి. ఎంతో అపురూపమైన బాల్యాన్ని ఎలా కోల్పోతోంది చిట్టి తల్లి. అతి కష్టం మీద నిగ్రహించుకుని తలుపేసేసుకున్నాడు, ఇంకేమీ వినిపించకుండా. ఆ రోజు ఎలాగైనా టైంకి వెళ్ళలేకపోయారు శ్వేతా జ్యోతి. అప్పటికి షూటింగ్ పూర్తి చేసి కాంట్రాక్ట్ రద్దు చేశారు ఆ ఛానల్ వాళ్ళు. సురేష్ ఇంక సంగతులేమీ పట్టించుకోనంత బిజీ అయిపోయాడు. శ్వేత రెండో సినిమా పూర్తి అయింది. తనకి 8 ఏళ్లు నిండబోతున్నాయి. కానీ కాలిపొడుగు పిల్ల కావటం చేత 10 ఏళ్ల దానిలా కనిపిస్తుంది. సినిమా వాళ్ళందరినీ పిలిచి పెద్ద పార్టీ ఇవ్వాలని ప్లాన్ చేస్తోంది జ్యోతి. శ్వేత పుట్టినరోజు సందర్భంగా శ్వేత కొత్త పిక్చర్ 10 ఏళ్ల వయసు ప్రివ్యూ ఏర్పాటు చేశారు. ప్రొడ్యూసర్ చాలా పెద్ద మెగా హిట్ అవుతుందని అనుకుంటున్నారు. సరిగ్గా పార్టీ రోజున సురేష్కి అర్జెంట్ పని వచ్చి కొరియా వెళ్ళాడు. అప్పటికప్పుడు వచ్చి తీసుకుంటే 10 లక్షలు తగ్గిస్తామన్నారు లోడ్కి. జ్యోతి నిష్ఠూరాలేవీ పనిచేయలేదు. తనకి ఇష్టం లేని పార్టీ తప్పించుకుంటున్నానన్న సురేష్ సంతోషపడ్డాడు. సురేష్కి ఇష్టం లేకుండానే శ్వేత జీవితం నడిచిపోతోంది. నరసింహానికి కొడుకు ప్రవర్తన సుతరామూ నచ్చటం లేదు. కానీ ఏమీ చెయ్యలేని నిస్సహాయత. పార్టీ రోజు రానే వచ్చింది. తోటలో లాన్లో ఈవెంట్ మేనేజర్ వచ్చి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. షామియానాలు, లైట్లు, అతిథులందరూ ఒక్కొక్కరే వస్తున్నారు. ఒక్కదాన్నే చేసుకోలేకపోతున్నాను. ఈ ఓల్డ్ మ్యాన్ ఏం చేస్తున్నాడు? కాస్త వచ్చిన వాళ్ళని పలకరించవచ్చు కదా. జ్యోతి గింజుకుంది. కానీ ఎప్పుడూ మాట్లాడని మనిషి ఇప్పుడేమని అడుగుతుంది? పార్టీలో భోజనాలు చేస్తూ ప్రివ్యూ వేస్తున్నారు. తాతయ్య కిందికిరా, నా పిక్చర్ వేస్తున్నారు. బాగా పెర్ఫార్మ్స్ చేస్తున్నానని అందరూ గ్రేట్ అంటున్నారు తెలుసా? తాతయ్య చెయ్యి పట్టుకుని లాక్కొచ్చింది. శ్వేత వేసుకున్న బట్టలు చూశాడు. అంతా జరీ ముద్ద. డిజైనర్ చేత కుట్టించింది జ్యోతి. నడుం దగ్గర గుండ్రాలు గుండ్రాలుగా పెద్ద చిల్లులు. బోలెడు కుచ్చెళ్ళున్నాయి. కానీ పిరుదులు దిగుతూనే ఆగిపోయాయి.
కళ్ళు ఎగరేసి నడుస్తుంటే ఆ కుచ్చిళ్ళు ఇంకా పైకెళ్ళిపోతున్నాయి. చేదు మాత్ర నములుతున్నట్టుగా అనిపించింది నరసింహానికి. థైస్ కనిపిస్తున్నాయి అని శ్వేత ఏడ్చి 6 నెలలు అయిపోయింది. ఈ కొత్త సినిమాతో అటువంటి బెరుకులన్నీ పోయాయి. శ్వేత మీద తాతయ్య భావాల ప్రభావం పూర్తిగా పోయింది. శ్వేత కొత్త పిక్చర్ 3 వంతులు పైగా శ్వేతతోనే, శ్వేత చుట్టూ నడుస్తుంది. రావుగారి సినిమాలో తన టాలెంట్తో ఇన్స్పైర్ అయి తీసింది కదా. 10 ఏళ్ల పాప ప్రేమ కథ అది. దానికి ఆ పాప అక్క ప్రోత్సాహం, మధ్యలో విలనీలు. 12 ఏళ్ల హీరో విలన్ల చేత దెబ్బలు తిని రక్తం కారుతుంటే పాప దగ్గరికి పాకుతూ వస్తాడు. హీరో తల పాప ఒళ్ళో పెట్టుకుని పాట పాడితే లేచి కూర్చుంటాడు. ఇద్దరి తల్లిదండ్రులు వాళ్ళ ప్రేమను అంగీకరించి మీరు మేజర్లయ్యాక పెళ్లి చేస్తాం, లేకపోతే బాల్య వివాహం చట్టం కింద అందరూ జైల్లో కూర్చోవాలి అంటారు. హీరో హీరోయిన్ చట్టాపట్టాలేసుకుని నీ పైట నేనందుకుంటే అని పాడుతుంటే పైట లేకపోయినా సినిమా సుఖాంతం అయి ముగుస్తుంది. చూస్తున్న యూనిట్ వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్లు, ఫైనాన్షియర్లు, యాంకర్లు, వారి తల్లిదండ్రులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ లేచి ఒకటే చప్పట్లు. సూపర్బ్, మెగా హిట్, మార్వలెస్ అంటూ కేకలు. శ్వేత దగ్గరికి వచ్చి అభినందించిన వాళ్ళు, జ్యోతిని కంగ్రాచ్యులేషన్ చేసేవాళ్ళు, అంతా కోలాహలంగా ఉంది. నరసింహం లేచి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. రాత్రంతా నిద్రపోలేదు నరసింహం. బాల్కనీలో పచార్లు చేస్తూనే ఉన్నాడు. ఇక్కడుండి తను చేసే పనేం ఉంది? తన వల్ల ఎవరికైనా ఏం ఉపయోగం ఉంది అనుకున్నాడు. కొడుకును చూసుకుంటున్నాడా అంటే నెలకి 15 రోజుల పైన దేశంలో ఉండడు. ఉన్నా తనకి కనిపించడు. కనిపించినా మాట్లాడడానికి టైం ఉండదు. కోడలికి పెద్ద దిక్కుగా చేదోడు వాదోడుగా ఉంటున్నాడా? కోడలికి తనున్నాడా లేడా అని కూడా తెలియదు. ఇంట్లో ఎప్పుడూ వాడని స్టోర్ రూంలో ఉన్న బల్ల నయం తనకంటే. ఇంకా శ్వేత తన బంగారు తల్లి, తాతయ్య అంటూ తన ధర్మ సందేహాలన్నీ తీర్చుకున్న చిన్నారి, తనే లోకమై పెరిగిన కన్నతల్లి గ్రహణం పట్టిన చంద్రుడిలా అయిపోయింది. తాతయ్య కనిపించడం లేదు రాహుకేతువుల ప్రభావంతో. ఇక్కడే ఉండి మదనపడుతూ జరుగుతున్నది ఆపలేక, జరిగేవి చూడలేక, చిట్టి అమ్మలు బాల్యం జీవితం అస్తవ్యస్తం అవుతుంటే కళ్ళు మూసుకుని ఎందుకుండాలి? ఇప్పటికైనా తను మౌనం వీడకపోతే ఆ దేవుడు కూడా క్షమించడు. ఏమన్నా అవని, రేపు తాడోపేడో తేల్చేయాలి. ఏమవుతుంది మహా అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అంతేగా. ఇక్కడ చేతులు ముడుచుకుని కూర్చునే కంటే అదే నయం. ఒక నిర్ణయానికి వచ్చి తన గదిలోకి వెళ్ళి కళ్ళు మూసుకున్నాడు నరసింహం, నిద్రాదేవుని కరుణించమంటూ. రాత్రి పార్టీ ప్రభావం. జ్యోతి శ్వేత పదైనా లేవలేదు. నరసింహం అసహనంగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఎందుకైనా మంచిదని తన బట్టలన్నీ సర్దేసుకున్నాడు. 11 గంటలకి జ్యోతి స్నానం చేసి తయారై కిందకి దిగింది. ఎక్కడికో వెళ్ళాలి కాబోలు. అయినా ఏ రోజైనా వెళ్లకుండా ఉంటుందా? ఆఫీసులో పనిచేసేటప్పుడు శని ఆదివారాలు ఇంటి పట్టున ఉండేది. ఇప్పుడు వారం లేదు, పగలు లేదు, రాత్రి లేదు అనుకున్నాడు నరసింహం.
అమ్మా జ్యోతి, నీతో కొంచెం మాట్లాడాలి. ఇలా వచ్చి కూర్చుంటావా? చెప్పండి నిల్చునే అంది కనుబొమ్మలు ముడిచి. ఎప్పుడూ కోడల్ని కన్నెత్తి చూడని నరసింహం అప్పుడు పరికించి చూశాడు. బిగుతుగా కాళ్ళని అంటిపెట్టుకున్న జీన్స్ ప్యాంటు ఎలా ఎక్కించిందో మరి. తాళ్లు కట్టి ఛాతీ మాత్రం కప్పిన బనీను లాంటి చొక్కా, ప్యాంటుకి చొక్కాకి మధ్య బెత్తెడు జాగా. కళ్ళు మూసుకున్నాడు నరసింహం. ఇటువంటి ఆహార్యం ఉన్న తల్లితో తన 8 ఏళ్ల కూతురు అసభ్య వస్త్రధారణ గురించి ఏం మాట్లాడతాడు? అంతలో శ్వేత కూడా మెట్లు దిగి వచ్చింది. నేను వెళ్ళిపోదామనుకుంటున్నాను. మంచిది, మీ అబ్బాయి వచ్చాక చెప్పి వెళ్ళండి. ఏదో 2 రోజులు ఉండటానికి వచ్చిన చుట్టంతో అన్నట్లుగా అన్నది. అంతవరకు ఆగలేను. ఎందుకు వెళ్ళిపోతున్నానో తెలుసుకోవాలని లేదా? ఏమిటి సుత్తి అన్నట్టు చూసింది. నీకు వినాలని లేకపోయినా నాకు చెప్పవలసిన బాధ్యత ఉంది, విను. ఇక్కడ జరుగుతున్న ఘోరం చూడలేక వెళ్ళిపోతున్నాను. 8 ఏళ్ల పసిపాపని డబ్బు తయారు చేసే యంత్రంలా మారుస్తుంటే చూడలేక, దాని బంగారు భవిష్యత్తుని నలిపేస్తుంటే సహించలేక, ఇంకా చెప్పాలంటే ముక్కుపచ్చలారని చిన్నారి ఏమైపోతుందో అని భయంతో వెళ్ళిపోతున్నాను. నిన్న సినిమాలో దాని డ్రెస్ చూసావా? నీకేం అనిపించలేదా? అవునులే, modern views, ultra modern behaviour. ఎందుకు అనిపిస్తుంది? పైన ఒక గుడ్డ పీలిక, నడుం దగ్గర పక్కలో చీలిక ఉన్న అంగవస్త్రం, ఆ బట్టలతో డ్యాన్సులు. ఛ, ఇలా పెరిగితే దాని ఆలోచనలు ఎలా ఉంటాయి? కన్నతల్లిగా ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడూ నీతో ఇలా మాట్లాడలేదు. ఇంకా ఊరుకుంటే కుటుంబ వ్యవస్థకే ద్రోహం చేసిన వాడినవుతాను. పెద్దయ్యాక అది అలాగే ఉండాలనుకుంటే దానిష్టం. నిన్ను ఎవరైనా అనగలరా? అలాగే. కానీ అది ఇప్పుడు ఇలాగే ఉండాలని నిర్దేశించడానికి నువ్వెవరు? ఇంకా ఆపుకోలేకపోయింది జ్యోతి. కళ్ళు చింత నిప్పుల్లా అయిపోయాయి. ముఖం ఎర్రగా ఉబ్బిపోయింది. గుండెలోకి వెళ్లాల్సిన రక్తం అక్కడికి వచ్చినట్లుగా. Hey old man, how dare you talk like this? నా కూతురు నా ఇష్టం, మధ్యలో నువ్వెవరు? ఉండాలనుకుంటే ఉండు, లేకపోతే పో. ఇన్నాళ్ళు ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చి టాలరేట్ చేస్తుంటే లిమిట్స్ దాటిపోతున్నావు. Get out of my sight. కోపంతో ఊగిపోతూ ధన్ ధన్ అని నేలను కొడుతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆయా శ్వేతని పట్టుకుని నిశ్చేష్టురాలై నిలిచిపోయింది. అయ్యగారు నిజంగా వెళ్ళిపోతారా? అవునమ్మా, ఇంక అమ్మల్ని నువ్వే చూసుకోవాలి. వేళకి తిండి పెడుతుండు. కళ్లలో నుంచి నీళ్లు కారుతుండగా తల ఊపింది ఆయా. తాతయ్య! శ్వేత దగ్గరగా వచ్చి నరసింహాన్ని చుట్టుకు మాట్లాడటం అది అమ్మతో ఎప్పుడూ చూడలేదు శ్వేత. అమ్మలు నువ్వైనా వినరా, నువ్వింకా చిన్నదానివి. ఇప్పుడు నువ్వు చేస్తున్నవి పెద్దగా అయ్యాక నీకిష్టమైతే చేయొచ్చు. కానీ ఇప్పుడు చిన్నప్పుడే కాయ కాయాలని కోరుకుంటామా చెట్టుని?
అది పెద్దదవ్వాలి, కొమ్మలు రావాలి, కాయలు కాసే వయసు రావాలి. అప్పుడే కొమ్మ కొమ్మకి కాయలొస్తాయి. చిన్నప్పుడే కాస్తే ఒకటో రెండో కాయలు కాస్తాయి. అవి వగరుగా ఉంటాయి. నా మాట వినరా, నీకు పనిచేసే వయసు రాలేదు. హాయిగా ఆడుకుంటూ చదువుకుంటూ అన్నీ నేర్చుకుంటూ అల్లరి చేసే వయసు. చెప్పరా, నేను చదువుకుంటానని చెప్పు. రోజూ స్కూల్కెళ్తానని చెప్పు. ఎప్పుడైనా ఒకటి రెండు ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా ఒక సినిమాలో చిన్న పాత్ర కానీ పర్వాలేదు. కానీ అదే ప్రొఫెషన్ వద్దు. సినిమాల్లో టీవీల్లో యాక్ట్ చెయ్యనని చెప్పు. ఆవేశంతో దుఃఖంతో బొంగురుపోయిన గొంతుతో చెప్పేసి శ్వేత నుదుటి మీద సున్నితంగా ముద్దు పెట్టుకుని తన పెట్టె తీసుకుని గుమ్మం దాటాడు నరసింహం. నరసింహం వెళ్ళిపోయి సంవత్సరం అయింది. తండ్రి వెళ్ళిపోయాక సురేష్ వచ్చి గొడవ చేశాడు. ఊరికి ఫోన్ చేశాడు. హయగ్రీవం అక్కడికి రాలేదని చెప్పాడు. ఐవేజు తన బ్యాంకులో కట్టేయమని చెప్పారు బాబు. ఫోన్ చేసి తీర్థయాత్రలకు వెళుతున్నానన్నారు. ఒకచోట స్థిరంగా ఉండనన్నారు. పెన్షన్ ఇచ్చే బ్యాంకుకు ఫోన్ చేశాడు. వాళ్ళు కూడా తెలియదన్నారు. ఏటీఎంలో నుంచి డబ్బు తీసుకుంటున్నారని చెప్పాడు. నాన్నగారికి ఇష్టం లేదు. ఎందుకో బాధపడుంటారు. కొన్నాళ్లు పోయాక సర్దుకుని ఆయనే వస్తారని ఊరుకున్నాడు. కానీ జ్యోతిని నిలదీశాడు. ఇది మరీ బాగుంది సురేష్, నాకేం తెలుసు, పార్టీ రోజున అంతా గోలగోలగా ఉందని తిట్టారు. ఈవినింగ్ ఇంటికొచ్చేసరికి లేరు. శ్వేత ఏదో చెప్దామనుకుంది. అమ్మ ముఖంలో వార్నింగ్ చూసి ఊరుకుంది. 10 ఏళ్ల వయసు అట్టర్ ఫ్లాప్ అయింది. ఇంత చిన్న వయసులో ఆ ప్రేమలేంటి, ఆ డ్యూయెట్లు ఏంటని జనం చీకొట్టారు. పైగా డైరెక్షన్, ఎడిటింగ్ కంగాళీగా ఉన్నాయని నవ్వుకున్నారు. ప్రేమ కథల్ని ప్రేమించే యూత్ కూడా. ఆ పిక్చర్ తర్వాత శ్వేతకి మంచి ఆఫర్స్ రాలేదు. ఒకటి అరా చిన్న చిన్న వేషాలొచ్చాయి. మోడలింగ్ ఛాన్సులు మాత్రం బాగా వస్తున్నాయి. వాటికి వారానికి 2-3 సార్లు మాత్రం ఉంటాయి షూటింగ్స్. ఛాంపియన్గా సెలెక్ట్ అయిన మీ టీవీలో మాత్రం ఎప్పుడూ ఏదో ఒకదానికి పిలుస్తుంటారు. ఒకసారి ఒక ఎపిసోడ్కి శ్వేతనే యాంకర్గా తీసుకున్నారు. అది 4 నెలలు నడిచింది. అయినా జోరు తగ్గిందనే చెప్పవచ్చు. దానికి తోడు శ్వేత నెలనెలా పొడుగు పెరుగుతోంది. పోలికలు కూడా మారిపోతున్నాయి. ఎంత మారినా ఆ పెద్ద పెద్ద కళ్ళల్లో మెరుపులు, భావాలు అలాగే ఉన్నాయి. జ్యోతి ప్రతిరోజు అందరికీ ఫోన్లు చేసి తన కూతురి గురించి చెప్తోంది. ఫోటోలు, క్లిప్పింగ్స్ పంపుతోంది. ఖాళీగా ఉన్న ఆఫీసు పనికి మాత్రం వెళ్ళట్లేదు. శ్వేత స్కూల్కి, అదే ఇంటి పక్కన ఉన్న చిన్న కాన్వెంట్ పబ్లిక్ స్కూల్కి రోజూ వెళ్తోంది. కానీ గాడి తప్పటంతో యావరేజ్ స్టూడెంట్ అయిపోయింది. స్కూల్లో ఇంకా తనని ప్రత్యేకంగానే చూస్తున్నారు. ఎక్కువ మాట్లాడకుండా, ఆటల్లో కలుపుకోకుండా. తనతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయొద్దంది మా మమ్మీ. ఓ బాబ్డ్ హెయిర్ రహస్యంగా అంది రెండు జళ్లతో శ్వేత వినిపించేలాగా. ఎందుకు అన్నట్లు సైగ చేసింది రెండు జళ్ళు.
ఏం లేదోయ్, 10 ఏళ్ల వయసు పిక్చర్లో ఎంత వల్గర్గా ఉంది. అందుకని. శ్వేత ఏడుస్తూ వెళ్ళిపోయింది స్కూల్ నుంచి. ఆ చిన్నారులు ఆగమని పిలుస్తున్నా. 4వ క్లాస్ బొటాబొటి మార్కులతో పాసయింది శ్వేత. 5వ క్లాసులో కొద్ది కొద్దిగా శ్వేతని తమతో కలుపుకున్నారు. నువ్వు బాగా పాడతావుట కదా, తల ఊపింది శ్వేత. ఒక పాట పాడు, ప్లే గ్రౌండ్లో కూర్చున్నప్పుడు అడిగారు క్లాస్ పిల్లలు. అదివో అల్లదివో పాడదామని ప్రయత్నం చేసింది. ముందర పాటలు మర్చిపోయింది. తరువాత అపస్వరం రావడం మొదలెట్టింది. దగ్గుతూ ఆగిపోయింది శ్వేత, కళ్ళల్లో నీళ్లు ఆపుకుంటూ. తాతయ్య వెళ్ళిపోయాక సంగీత సాధన ఏది? క్లాసులకు వెళ్ళడానికి ప్రోత్సహించే వాళ్ళెవరు? గొంతు విప్పి పాట పాడి ఏడాది అయింది. మీ టీవీలో కూడా యాంకరింగే కానీ శ్వేతకి ఏడుపొచ్చింది. గబగబా లేచి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. 5వ క్లాసు పరీక్షలయ్యాక సెలవుల్లో స్కూల్ లేకపోతే అసలు తోచట్లేదు శ్వేతకి. తాతయ్య బాగా గుర్తుకొస్తున్నారు. అప్పుడు ఊరికెళ్ళినప్పుడు ఎంత బాగుంది. గ్రహింపుతో పాటు జ్ఞాపకశక్తి కూడా ఎక్కువే. ఊర్లో జరిగినవన్నీ గుర్తుకొస్తున్నాయి. అవేంటి బుట్ట పాన్ కేకులు ఎంత బాగున్నాయో. అవును, నిత్య ఎలా ఉందో? పార్కుకు కూడా వెళ్ళట్లేదు తను. ఒకరోజు సాయంత్రం 4ంటికి పార్కుకు బయలుదేరింది. ఆయా వస్తావా? అమ్మలేదు, ఎక్కడికో వెళ్ళింది. ఇంట్లో నాకు బోర్ కొడుతోంది. ఆయా వస్తే బాగుండును. అక్కడ ఎవరూ లేకపోతే మరీ బోర్. లేదమ్మా, ఈవేళ వంటామె రాలేదు. రాత్రికి డిన్నర్ తయారు చేయాలి. రేపు వెళదాం, ఈవేళటికి ఊరుకోండి. లేదు ఆయా, ఇప్పుడు నాకు బోర్ కొట్టేస్తోంది, తొందరగా వచ్చేస్తా. ఆయా పిలుస్తున్నా వినిపించుకోకుండా పరిగెత్తింది. అలాగే పరిగెత్తుకుంటూ వచ్చింది గంట తర్వాత. తెల్లవారుజాము 4 అయింది. శ్వేతకి రాత్రంతా నిద్ర పట్టలేదు. గంటకోసారి లేచి తను ఎక్కడుందో చూసుకుంటోంది. సాయంత్రం మమ్మీ డాక్టర్ ఆంటీతో ఫోన్ మాట్లాడుతుందా నిజమేనా? అమ్మలు అలా ఆలోచిస్తారా? అసలే తను పార్కులో జరిగిన దానికి ఎంతో అప్సెట్ అయి ఇంటికొచ్చింది. అమ్మతో చెప్దామని ఇంటికొస్తే అమ్మేమో ఇలా. శ్వేతకి నమ్మబుద్ధి అవ్వట్లేదు. లైట్ వేసుకుని అద్దంలో మొహం చూసుకుంది. అందరూ బాగా ఉన్నానంటారే, మరి మమ్మీ ఎందుకలా? శ్వేతకి ఏడుపు వచ్చింది. తాతయ్య ఉంటే ఎంత బాగుండేది. ఏరి తాతయ్య? ఎంత గట్టిగా పిలిచినా రారు. తన మీద కోపం వచ్చింది కదా. తాతయ్యతో రోజూ పార్కుకు వెళుతుంటే ఎంత బాగుండేది. ఆ దేవుణ్ణి అనాలి, అందరిలా ఎందుకు పుట్టించలేదు నన్ను? మామూలు అమ్మాయిలాగా నిచ్చలా ఉంటే ఎంత బాగుంటుంది. నాకు ఈ స్పెషల్ గిఫ్ట్స్ ఎందుకు ఇచ్చాడు? ఇచ్చినా ఒదిగి ఉండాల్సింది. అప్పుడు ఎంచక్కా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఆడుకోవచ్చు.
6వ భాగం సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.